గత 2 రోజులు 3 రోజుల నుంచి భారీ వర్షాలు పడడం వల్ల ఈ తెలంగాణ రాష్ట్రం వ్యాప్తంగా అతలం కుతలం అయిపోయింది. మరి జనాలు ఇక్కడ శేరిలింగంపల్లిలో అండర్ గ్రౌండ్ బ్రిడ్జి వద్ద వేల కొద్దిగా వాహనాలు రాకపోకలు అనేది మొత్తం స్తంభిస్తూ పోయింది, అయిపోయినాయి. 3 రోజుల నుంచి చాలా ఇబ్బందులకు గురై ఒక 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు రౌండ్గా తిరిగిపోవడం వల్ల చాలా ఇబ్బందులకు గురైనారు వాహనదారులు. వేలల్లో వచ్చే వాహనాలు గచ్చిబౌలి నుంచి లింగంపల్లికి వచ్చే వాహనాలు ఇప్పటికీ 3 రోజులు అవుతుంది. ఈ వర్షాల వల్ల మొత్తం అతలకుతలం అయిపోయి ఇక్కడ మొత్తం ఒక 3 ఫీట్లు 4 ఫీట్ల నీళ్లు ఆగిపోయిండే మధ్యాహ్నం వరకు. ఇప్పుడు జిఎంసీ వాళ్ళు ఇక్కడ కష్టపడి ఈ మొత్తం మరమ్మతులు చేయడం వల్ల మరి నీళ్ళన్నీ మొత్తం తగ్గుముఖం పట్టింది. ఇప్పుడు మళ్ళీ రాకపోవడానికి పోవడానికి అవకాశం మంచిగానే ఉన్నది. అయితే పోయిన సంవత్సరం కూడా తెలంగాణ ప్రభుత్వంలో మరి ఈ బ్రిడ్జి మన ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ వచ్చి సందర్శించి చూడడం జరిగింది. దీన్ని ఖచ్చితంగా చేయాలనే పట్టుదలతో కూడా తెలంగాణ గవర్నమెంట్లో అన్నారు. కానీ మరి ఈ గవర్నమెంట్ వచ్చే వరకు కూడా కాలేదు. మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఈ బ్రిడ్జి అండర్ గ్రౌండ్ నుంచి చేస్తారా లేకపోతే పైనుంచి తీసుకొస్తారా, ఏదో విధంగా చేసి ఇక్కడ మంచి చేస్తేనే ఈ ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుంది. ఎందుకంటే ఇక్కడ వేల వాహనాలు గచ్చిబౌలి నుంచి ఇక్కడ లింగంపల్లికి వస్తాయి, లింగంపల్లి నుంచి గచ్చిబౌలికి పోయేటి వేల వాహనాలకు ఇబ్బంది అవుతుంది. ఇంత పబ్లిక్ మరి 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు తిరిగి పోవాల్సి వస్తుంది. చాలా ఉత్సాహపడుతున్నారు. రాత్రిపూట 12 గంటలకు 1 గంటకు కూడా ఇక్కడ వాహనాలు ఒక 200 300 మంది వాహనాలు తిరుగుతూ ఉంటాయి. మరి ఇది 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు పోవడం అవుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో అయినా ఇదన్నా అండర్ గ్రౌండ్ మంచి చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ నీళ్లు దాదాపు 3 ఫీట్లు 4 ఫీట్లు నీళ్లు వస్తుంటాయి. మరి ఈ నీళ్ళల్లో చాలా ప్రమాదం. ఇక్కడ ఒక చెరువు ఉంది పైన, ఆ చెరువు నిండి ఎప్పుడు తెగిపోతుందో ఎప్పుడు నీళ్ళు
చెప్పాలి
చెప్పండి, మీరు ఎన్ని రోజుల నుంచి ఇక్కడ ఈ నీళ్ళల్లో అవస్థ
ఎగ్దం వస్తావో ఏ మనిషి ఎప్పుడు కొట్టుకపోతారో తెలియదు. ఇక్కడ అంత
అన్న, పుట్టి
పడుతున్నారు?
ప్రమాదకరంగా నీళ్ళు వస్తుంటాయి అన్నమాట ఆ చెరువు నుంచి.
పెరిగింది ఇన్నే, పుట్టి పెరిగింది ఇన్నే లింగంపల్లి.
ఆ నీళ్లు రావడం వల్ల ఇక్కడ మనుషులు కూడా కొట్టుకపోయే సూచన ఉన్నది.
ఇది ఎప్పుడు ఏం లేదు, ఇది ఏం చేయలేరు.
12 గంటలకు రాత్రి పూట కూడా ఇక్కడ కరెంటు కానీ లేకపోతే ఈ నాళాల్లో కూడా కొట్టుకపోయే ప్రమాదం ఉంది.
కుళ్ళ చెప్తున్నా, కాంగ్రెస్ అయినా ఏదైనా టీఆర్ఎస్ అయినా ఏం చేయలేరు.
కాబట్టి ఈ ప్రభుత్వం అన్నా ఇక్కడ ఈ ప్రభుత్వం ఖచ్చితంగా సక్సెస్ చేస్తారని కోరుకుందాం.
ఇది కరెక్ట్ లైన్ కరెక్ట్ చేయాలి
Thank you. ఈ నీళ్లు ఎందుకు ఇట్లా జామ్ అవుతుంది, అసలు ప్రాబ్లం ఏంది ఇక్కడ?
అన్న. ఈ లైన్ కరెక్ట్ లైన్ లేదు. కుళ్ళ చెప్తున్నా, ఇగో కుళ్ళ చెప్తున్నా, నువ్వు పుట్టి పెరిగినా ఇంత చెప్తున్నా, కరెక్ట్ చెప్తున్నా.